ఇప్పుడు మేము ఏదైనా వండుకోవాలన్నా కూడా సామాన్ లేవు సార్.
Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
లేకపోతే పైన అంతా పోయి సార్ సిలిండర్ ఇది.
సిలిండర్లు ఉన్నాయి యాక్చువల్గా, నాలుగైదు సిలిండర్లు ఉన్నాయి.
కాదు, బట్టలు దానిపైన మీరు స్విచ్ పైన వేసినారా?
ఏం లేదు సార్, బట్టలు ఇక్కడ ఉన్నాయి. మరి ఎట్లా మాకు తెలియదు సార్. మరి కరెంట్ షార్టేజ్ ఏమైంది మాకు అప్పుడు మేము లేము సార్. మేము వచ్చేటప్పుడు అంతా ఆడుతున్నారు సార్ వీళ్ళు. మన వర్షపల్లో వాళ్ళు ఇదంతా.
నుంచి అయ్యా ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా ఏమైతే అందాలనేదో.
చేతు.
చేతి
పట్టుకో. సరే.
షార్ట్ కొట్టి ఎంత అంత కోల్పోయింది సార్. మేము కట్టబట్టలతో ఉన్నాము. మొత్తం బియ్యము బట్టలు అన్ని కాలిపోయినా సార్. మా పిల్లల పెండ్ల కోసం దాచుకునే డబ్బులు కానీ అన్ని కాలిపోయినా సార్. తెచ్చుకునే వస్తువులు కానీ అన్ని ఇదైపోయినా బూడిదైపోయినా సార్.
ఇప్పుడు జరిగింది.
నిన్న 12 గంటలప్పుడు జరిగింది సార్. మేము పని ఏంటి వచ్చే తలకల్లా అంతా జరిగింది సార్. ఇట్లా
దాదాపు 5 లక్షలు.
1,80,000 సార్. పెళ్ళికి అప్పు చేసి తెచ్చుకునింటాం సార్. చీటీలు ఎత్తుకొని పొదుపులో తీసుకునింటాం సార్. తీసుకొని అన్ని పెట్టుకునింటిమి. ఇంకా పిల్లని ఇది కార్తీక మాసం బాగుంటదంటే చేద్దామని చూస్తుంటాం సార్.
పెళ్లి కోసం
కాలిపోయినా సార్. అంతా ఏం అసలు ఏం కట్టబట్టలు తప్పితే ఏం లేదు సార్. మొత్తం ఏమి పనికిరాదు సార్. ఇంకా
కార్యకర్తలు మాకు ఏదైనా సాయం చేస్తారన్న.
యాదో పెద్దలు సాయం చేస్తారని అనుకుంటాం సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి ఆదేశ ప్రకారము మేము జనసేన మళ్ళీ ఇతర సభ్యులందరూ ఇక్కడ నిన్న జరిగిన సంఘటన ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ విషయం తెలుసుకోవడానికి నిన్ననే తెలుసుకున్నాకే ఇమీడియట్లీ ఆఫీషియల్స్కి ఫోన్ చేసి, ఇమీడియట్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి, ఆర్ఐ గారు కూడా వచ్చి ఇక్కడ సందర్శించి ఏమేమి నష్టపరిహారం జరిగిందో అన్ని రాసుకుపోయినారు. ఈరోజు కూడా నేను వారి నిన్న తెలుసుకున్నాక మేము కూడా వచ్చి, ఎందుకంటే చాలా వాళ్ళ విషయం ఏమంటే మొన్ననే వాళ్ళ నిశ్చయిత వాళ్ళ అబ్బాయికి మన వీరేష్ వాళ్ళ అబ్బాయిది పెళ్లి కూడా కుదిరించుకున్నారంట. ఈ త్వరలోనే పెళ్లి జరుపుకునే సందర్భంగా ఇంట్లో అన్ని సామాన్లు కూడా కూడుకొట్టుకున్నారు. మరి ఏదో చిట్ వస్తే ఫండ్ కూడా ఒక 5 లక్షల వరకు కూడా తెచ్చుకోపెట్టుకున్నారు. ఎందుకంటే పెండ్లు అయితేనే ఖర్చు కనుక. సో వారు ఈ విషయం లోపల పరిశీలించినాను. అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్ నుంచి ఇంట్లో అదృష్టం ఏమంటే ఎవరు లేరు, ప్రాణ నష్టం ఏం లేదు. కానీ బాధ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే బియ్యము, వాళ్ళ బట్టలు తెచ్చుకొని ఉండేది, మళ్ళీ వాళ్ళ క్యాష్ అంతా కాలిపోయింది, సామాన్లు కూడా కాలిపోయినాయి. వారు నిన్నటి నుంచి బాధపడుతున్నారు. సో ఓదార్చి కోసం మేమందరూ మళ్ళా మేము తారలి, ఆచారి, మళ్ళీ ఇంకా అందరూ ఇక్కడ వచ్చి సందర్శించినాము. సో మా చెప్పదలుచుకునేది ఏమంటే రెవెన్యూ ఆఫీషియల్స్ ఇమీడియట్ యాక్షన్ తీసుకొని వారికి డైలీ డైలీ యాక్టివిటీస్ కోసమన్నా వారికి రేషన్ బియ్యము, మళ్ళీ ఏదన్నా ఆయిల్, మళ్ళీ అలాగా ఇస్తే కొన్ని రోజులు గడుపుకునే పరిస్థితి ఉంటుంది. తర్వాత పబ్లిక్ కూడా కోరేది ఒకటే, ఎందుకంటే చాలా భేదకరము విషయము. సో మీరు కూడా వచ్చి సహాయం చేస్తే బాగుంటుంది. సో ఈ నా వంతు, ఎందుకంటే అంత చేయలేము, నా వంతు ఈరోజు నేను ఒక 10,000 రూపాయలు వారికి ఇస్తున్నాను. సో వారు ఏ రూపంలో అయినా తీసుకుంటే బాగుంటుంది. అంటే కొంతమంది వస్తువు రూపంలో ఇవ్వమన్నారు, కానీ ఇవాళ వాళ్ళకి ఉపవాసం ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కొడుకులు ఉండారు, వారికి ఉపవాసం ఉంటుంది కనుక అమౌంట్ ఇస్తే బాగుంటుంది అనేది నా ఒక కోరిక మేము ఇస్తుండాను. సో వీరికి నగదు లోపల పెట్టుకొని ఉండేది కూడా అంత కాలిపోయింది, ప్లస్ బంగారు కూడా కాలిపోయింది. సో ఖచ్చితంగా నేను ఇప్పుడే ఎంఆర్ఓ గారు ఫోన్ లిఫ్ట్ లేదు కానీ బాబురావు సార్ అసిస్టెంట్ తహసీల్దార్ చెప్తున్నాను. నిన్న రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసినారంట, డీటెయిల్ రాసుకుపోయినారు. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా వారు కూడా, ఎందుకంటే సడన్లీ నిన్న ఊరికి వెళ్ళారు, ఇవాళ ఫోన్ చేసి కూడా చెప్పారు. డిపార్ట్మెంట్కి వాళ్ళకి ఫోన్ చేసి సహాయ సహకారం అందించాలనేదే, ఎందుకంటే మనందరికీ దృష్టి అది. స్పెషలీ పెండ్లి, కొడుకు పెండ్లి, దానికి అన్ని రకాలుగా వసతులు తెచ్చుకున్నారు. సో బాధగా ఉంది. సో దీనికి పబ్లిక్ కూడా ఇట్లా విషయాలు ఎన్నో విషయాలకి సాయం చేస్తుంటారు, కానీ ఇలా మంచి అంటే బాధపడే విషయాలు మన తోడ్పడితే బాగుంటుంది అనేది నా యొక్క ఆశ.
ఆదోని పట్టణంలోని బండిపెట్ట ఏరియాలో నిన్న మధ్యాహ్నం రోజు వైర్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక కుటుంబం పూర్తిగా కుటుంబంలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, వాళ్ళకున్నటువంటి బట్టలు అన్నీ కూడా కాలిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పెళ్ళి కొన్ని రోజుల్లో ఉందని చెప్పేసి కొత్త బట్టలు, కావాల్సినటువంటి సరుకులు అన్నీ కూడా, కావాల్సిన డబ్బులు కూడా ఈ అగ్నికి దగ్ధమైపోయినాయని చెప్పేసి ఇక్కడ చూస్తుంటే కనిపిస్తుంది. అందుకనే ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చి పరిశీలన చేయడం జరిగింది. జనసేన పార్టీ తరఫున వాళ్లకు వంటకు కావాల్సినటువంటి ముడి సరుకులు, తినడానికి ఇబ్బంది లేకుండా కావాల్సినటువంటి సరుకులు ఈరోజు సాయంత్రం మా ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ కుటుంబానికి కూడా అందించడం అనేటువంటి జరుగుతుంది. మరోసారి ఇలా జరగకుండా ఉండడానికి విద్యుత్ అధికారులు కూడా దీనిపైన ఎక్కడైతే విద్యుత్ తీగలు ఉన్నాయో దీనిపైన కూడా వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా ఏ రకంగా అయితే నష్టపోయినారో దాని మీద అంచనా వేసి ప్రభుత్వానికి పంపించి వాళ్ళకు కూడా ఆర్థికంగా ప్రభుత్వం కూడా అండగా నిలబడే విధంగా మా గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా మా బృందం కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకు కూడా ఆర్థికంగా ప్రభుత్వం అండగా ఉండేందుకు మా వంతు కూడా ప్రయత్నం అనేటువంటి చేస్తాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.
నిన్నటి దినం 2 గంటల ఆ మధ్యలో షార్ట్ సర్క్యూట్ అయ్యి యొక్క ఇల్లు దగ్ధమవడం జరిగింది. ఈ కుటుంబం కంప్లీట్గా నిరాశ్రులయ్యారు. వారి తినడానికి తిండి గింజలు కూడా కాలిపోయినటువంటి పరిస్థితి. ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ వల్ల వాళ్ళు నిత్యం కోల్పోయారు. కాబట్టి ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఆదేశానుసారం పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్ గారు, అదేవిధంగా తాహిర్వలి గారు విచ్చేసి వీరికి వారి యొక్క ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఆదోనిలో ఉన్నటువంటి అనేక మంది దాతలు అనేక రూపాలుగా ఏ యొక్క సహాయాలు చేస్తుంటారు. కాబట్టి ఈరోజు వీళ్ళ ఇంటికి వచ్చి చూస్తే అసలు ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీరికి ఆదోనిలో ఉన్న దాతలు కూడా వచ్చి వీళ్ళకి సాయం చేయాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళు ఏమంటున్నారంటే ఈ current voltage up and down అవడం వల్ల, లో అవడం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్పేసి కూడా వీళ్ళు అంటున్నారు. కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ సందర్శించి ఈ యొక్క వారి డిపార్ట్మెంట్ తరపున కూడా వీరికి ఆర్థిక సాయం అందించి వారిని ఆదుకోవాలని చెప్పేసి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి నిత్యం అన్ని కూడా కోల్పోయి నిరాశ్రయులయ్యారు. కాబట్టి వారిని పెద్దలు, పట్టణ పెద్దలు కూడా సొసైటీలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, వారు కూడా వచ్చి ఆదుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నా. నా పేరు శ్రీనివాసాచారి, బీజేవైఎం మాజీ రాష్ట్ర కార్యదర్శి.